Welcome to TV999 news కు స్వాగతం. నేను వరుణ్. ఇక డీటెయిల్ చూస్తే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం పాల్వంచలోని బీసీఎం రోడ్లోని కొమరంభీం కమ్యూనిటీ హాల్ నందు పాల్వంచ మండలం SC ST Congress party senior మహిళా సీనియర్ నాయకులు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, ఎస్సీ ఎస్టీ నాయకులు సమావేశమై ఈ నెలలో జరగబోయే ఎమ్మెల్సీ ఎలక్షన్ పట్టభద్రుల ఖమ్మం, నల్గొండ, వరంగల్ అభ్యర్థి తీన్మార్ మల్లన్న భారీ మెజార్టీతో గెలిపించి చెప్పి తీర్మానం చేయించడం జరిగింది. ఈ కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు వానపాముల రాంబాబు, అదేవిధంగా రాల్ సింగ్ నాయక్, అదేవిధంగా దేవిలాల్ నాయక్, బాలు నాయక్, దగ్గుపాటి సువార్త, పూనం లలిత, నక్కా కుమారి, నక్కా లావణ్య మరియు సీనియర్ ముఖ్య నాయకులు పాల్గొని జయప్రదం చేసినారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ కొమరం భీం కార్యాలయం నందు వరంగల్, నల్గొండ, ఖమ్మం పట్టభద్రుల ఉప ఎన్నికకు సంబంధించిన అంశంపై ఎస్సీ ఎస్టీ కమ్యూనిటీలకు సంబంధించినటువంటి సీనియర్ కాంగ్రెస్ లీడర్లంతా కూడా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఎస్సీ ఎస్టీ సీనియర్ కాంగ్రెస్ లీడర్లంతా కూడా మూకుమ్మడిగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తీన్మార్ మల్లన్న ఎవరైతే ఉన్నారో గత బీఆర్ఎస్ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలపై అనుక్షణం బలమైన గొంతుతోటి ప్రభుత్వానికి ప్రజలకు మధ్య ఒక వారధిగా పనిచేస్తూ విద్యార్థుల సమస్యలు, పేదల సమస్యలు, ఉపాధ్యాయుల సమస్యలు, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధాన సమస్యలపైన తన యొక్క గొంతును వినిపించి ప్రజావాణిగా ఉన్నటువంటి తీన్మార్ మల్లన్నను భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి పాల్వంచలో ఉన్నటువంటి కొమరం భీం కార్యాలయంలో ఎస్సీ ఎస్టీ సంఘాలైనటువంటి కాంగ్రెస్ పార్టీ లీడర్లంతా కూడా ఆయనకు పూర్తి స్థాయిలో మద్దతు తెలపడం జరిగింది. ఏదైతే మొన్నటి వరకు రాష్ట్రంలో ఎమ్మెల్యే శాసనసభ ఎన్నికల్లోనూ పార్లమెంట్ ఎన్నికల్లోనూ ప్రధానంగా ఏ ఎన్నిక జరిగిన ఆ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి భారీ మెజార్టీ చేకూర్చినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రజలు ప్రధాన ప్రధాన ప్రతిపక్ష పాత్ర వహించినటువంటి తీన్మార్ మల్లన్న లాంటి వ్యక్తిని కూడా వరంగల్, ఖమ్మం, నల్గొండకు జరుగుతున్నటువంటి పట్టభద్రుల ఉప ఎన్నికల్లో భారీ మెజార్టీతో గెలిపించుకోవాలని తీర్మానం చేయడం జరిగింది.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలోని కొమరం భీం కమ్యూనిటీ హాలు నందు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సీనియర్ ఎస్సీ ఎస్టీ నాయకులందరూ కూడా ఇక్కడ సమావేశం పరచుకోవడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటిదంటే, గత ప్రభుత్వం మీద, బీఆర్ఎస్ ప్రభుత్వం మీద గొంతు ఇప్పి ఎన్నో కష్టాలు పడి కేసుల పాలైనటువంటి మరి తీన్మార్ మల్లన్నకి ఎమ్మెల్సీ ఎలక్షన్లో అభ్యర్థిగా నిలబెట్టిన మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మరి ఆయనను భారీ మెజార్టీతో గెలిపించడం కోసం మీ ఈరోజు ఇక్కడ సమావేశం పెట్టుకోవడం జరిగింది. అట్లనే మరి బీఆర్ఎస్ ప్రభుత్వం పతనం కావడానికి ప్రముఖ పాత్ర పోషించినటువంటి తీన్మార్ మల్లన్నని గట్టి మెజార్టీగా నల్గొండ, ఖమ్మం మరి ఈ వరంగల్ జిల్లాల నుంచి కాంగ్రెస్ పార్టీ ఎస్సీ ఎస్టీలు అయినటువంటి సీనియర్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి మీ ఇక్కడ నుంచి కోరడం జరుగుతుంది. దీనికి ముఖ్య అతిథిగా మరి ఎస్సీ ఎస్టీ పరిరక్షణ సమితి వ్యవస్థాపకులైనటువంటి లాల్ సింగ్ గారు కూడా హాజరయ్యి మరి మాకు గట్టి మద్దతు ఇస్తూ మరి అన్నని గెలిపించాలని చెప్పి అన్న కూడా వాయిస్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీ అందరం కూడా ఎస్సీ ఎస్టీలో ఖచ్చితంగా తీన్మార్ మల్లన్నని భారీ మెజార్టీతో గెలిపిస్తామని చెప్పి మేము హృదయపూర్వకంగా అందరికీ పిలుపునిస్తూ మీ అందరం కూడా గెలిపించుకోవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
జై కాంగ్రెస్.
జై.